Hi friends, welcome to Amaragoni Srinivas YouTube channel.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే చాలా రోజుల తర్వాత ఈ పెద్ద వీడియో తీస్తున్నాం. ఎందుకంటే మా ఛానల్ మానిటైజేషన్ అయింది. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలని మేము పెద్ద వీడియో తీస్తున్నాము. అయితే ఎవరైనా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే వాళ్లకు ఒక సంవత్సరంలో నాలుగు వేల గంటలు, వెయ్యి సబ్స్క్రైబర్స్ అయితే మనం మానిటైజేషన్కు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా ఒకవేళ మీరు షార్ట్స్ తీసినట్లయితే మూడు నెలల్లో వంద లక్షల వ్యూస్, వెయ్యి సబ్స్క్రైబర్స్ ఇవి వచ్చినా కానీ మనం మానిటైజేషన్కు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ రెండిట్లలో ఏది ఓకైనా మనం మానిటైజేషన్ చేసుకోవచ్చు. మా ఛానల్ అయితే షార్ట్స్ ద్వారానే మానిటైజేషన్ అయింది. మాకైతే వన్ మంత్లోనే టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి. అందుకే మేము మానిటైజేషన్కు అర్హులమైనాం. మేము మానిటైజేషన్కి అప్లికేషన్ పెట్టుకున్నాం. మాకు యూట్యూబ్ వాళ్ళు మానిటైజేషన్ ఓకే చేశారు. మాకైతే చాలా సంతోషంగా ఉన్నది. మనం మానిటైజేషన్కు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మన ఛానల్ని చెక్ చేస్తారు. అంటే మన ఛానల్ రివ్యూకి అవుతుంది. ఆ రివ్యూలో ఏం చూస్తారంటే, ఈ మన వీడియోస్ అయినా మరి వేరే వాళ్ళ వీడియోస్ పెట్టారా, వీటికి కాపీరైట్స్ ఉన్నాయని చెక్ చేసిన తర్వాతనే వాళ్ళు మన ఛానల్ని మానిటైజేషన్కు ఓకే అని చెప్తారు. కాబట్టి మీరు కూడా మీ సొంత వీడియోస్ పెట్టండి, వేరే వాళ్ళ వీడియోస్ పెట్టకండి. మా ఛానల్ రివ్యూకి అయినప్పుడు మాకైతే చాలా భయం వేసింది. మాకు మానిటైజేషన్ ఇస్తారా ఇవ్వరా అనేది మస్తు టెన్షన్. మేమైతే ఒక టూ డేస్ మస్తు టెన్షన్ పడ్డాం. కానీ మాకైతే మానిటైజేషన్ ఇచ్చారు. మాకైతే చాలా సంతోషంగా ఉన్నది. మా సంతోషానికి కారణం మీరే. మీరు సపోర్ట్ చేయడం వల్లే మేము ఇంత దూరం వచ్చాము. ఇక ముందు కూడా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. మీరు కూడా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే భయపడకండి. భయపడకుండా వీడియోలు తీయండి. తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. మనకు ఓపిక ఉండాల. నా ఛానల్ ఒక అయితే లేదు, నాకు వ్యూస్ వస్తలేవని బాధపడకండి. ఏదో ఒకరోజు మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మనం ఎంత ఓపిక ఉంటే అంత మంచిది. ఓపికతో వీడియోలు చేసుకోవాలి. మేము కూడా ఓపికతోటి వీడియోలు పెట్టాము. చివరికి మాకైతే మానిటైజేషన్ అయింది. ఇక మాకైతే చాలా సంతోషంగా ఉన్నది. మేమైతే ఈ వీడియో చెప్పడం ఫస్ట్ టైము. మాకైతే చాలా భయం వేసింది. కానీ వీడియో మరి ఎలా వచ్చిందో మాకైతే తెలియదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Share చేయండి, కామెంట్ చేయండి,
పక్కన ఉన్న గంట బెల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.
ఇక్కడ మర్చిపోకండి.
మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందుకే మీరు గంట కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా వచ్చిందో మాకు తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఇలా చెప్పడం, భయపడకుండా చెప్పినాం. మేమైతే మంచిగా వచ్చింది అనుకుంటున్నాం.
మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంత దూరం రాగలిగాము. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ ఎన్నో తీస్తాము. Bye friends.